ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను పునరుద్ధరించగలిగిన, పునరాలోచనలోనికి నడిపిస్తూ బలపరచగలిగిన ఈ దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ క్రైస్తవ విశ్వాస ఆధ్యాత్మిక జీవితంలో మానవుడు కలిగి ఉండాల్సిన ప్రాముఖ్యమైన ప్రత్యేకమైన విషయాలను గురించి బయలుపరచబడుచున్న సందర్భాన్ని గ్రహించాల్సిన అవసరము ఎంతైనా ఉంది అని జ్ఞాపకము చేస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలి అని, అనేకులను ఆలోచింపచేయాలి అని ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తూ, వీలైతే ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా, ఒకవేళ అనుదినము ఈ వాక్య ధ్యానములో పాలు పొందుచున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రార్థనాపూర్వకంగా ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఐదవ వచనము. చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనమనుకొను మనుషుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్న తన ఉద్దేశాలను బయలుపరచుట ఎంతైనా గ్రహించాల్సిన అవసరము ఉన్నది. ఈరోజు మానవ జీవితాలలో ఎందుకు దైవభక్తి లాభ సాధనము కొరకు ఉపయోగించబడుతుంది అనేది ఆలోచన చేసినప్పుడు దేవుడు రెండు విషయాలు మనల్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మొదటిది, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులైట అనేటటువంటి పరిస్థితిని, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులైట. రెండవది, దైవభక్తి లాభ సాధనము కొరకు వ్యర్థమై వ్యర్థమైన వివాదములు పెట్టుకొనుట. నేటి సువార్త పరిచర్య ఉద్దేశాలను లేదా సేవా పరిచర్య జీవితాలను, సేవకుల నాయకుల పరిస్థితులను మనము గమనించినప్పుడు ఎన్నో క్లిష్టమైన కష్టమైన క్రైస్తవ విశ్వాస చరిత్రలో అత్యంత ప్రమాదకరమైన బాధాకరమైనటువంటి విషయాలు ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు విశ్వాసమును అనగా క్రీస్తును కేంద్రంగా చేసుకొని డబ్బును, పేరు ప్రతిష్టతలను సంపాదించుకోవాలి అనేటటువంటి నాయకులు, సేవకులు, బోధకులు ఎదుగుచున్నటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఆ సందర్భాలలో అనేకులు వ్యర్థమైనటువంటి వివాదములు పెట్టుకుంటూ, అనేకులు వ్యర్థమైనటువంటి భ్రష్టత్వమును కలిగి జీవిస్తూ క్రైస్తవ విశ్వాస జీవితానికే ప్రమాదాన్ని, అవమానాన్ని తీసుకొని వస్తున్నటువంటి వారిని చూస్తూ ఉంటున్నాం. ఈరోజు మనందరికీ తెలుసు, కొంతమంది సువార్త నాయకుల, బోధకుల జీవితాలను మనం చూసినప్పుడు సువార్త అంటే ప్రతిదీ డబ్బుతోనే ముడివేస్తూ జీవిస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటున్నాం. ఈ దిన వాగ్దానమును గమనించినప్పుడు కూడా తిమోతికి పౌలు హెచ్చరిస్తూ లేదా జ్ఞాపకం చేస్తూ సువార్త పరిచర్య జీవితంలో కలిగి ఉండవలసిన క్రైస్తవ లక్షణాలను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఆయన జ్ఞాపకం చేస్తుంటున్నాడు, చెడిపోయిన మనస్సు కలిగి వ్యర్థ ఈనులై. సువార్త పరిచర్య దేవుని యొక్క మనస్సును, దేవుని యొక్క ఆలోచనను, దేవుని యొక్క మనస్తత్వాన్ని సువార్తగా మనం పిలుస్తూ ఉంటున్నప్పుడు అది అందించబడడానికి, అది అనేకులకు చేర్చబడడానికి చెడిపోయిన మనస్సు అనేది చాలా ప్రమాదకరమైనది. చెడిపోయిన మనస్సు కలిగి ఉండడం వలన సువార్త అనేది ఎంతో ఆటంకపరచబడుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఇది చెడిపోయిన మనస్సు అనేది లాభ సాధనము కొరకు దైవభక్తిని కనపరచడం. చాలామంది జీవితాల్లో ఈరోజు ఇదే మనం చూస్తూ ఉంటున్నాం. డబ్బు కొరకు, పేరు కొరకు, ప్రతిష్టత కొరకు, గౌరవము కొరకు ఏదో రకంగా, అందరినీ అనట్లేదు, ఏదో రకంగా దేవుని యొక్క ఉద్దేశాలు అనేటివి ఈ విధంగా మార్చబడడం ఎంతో అవమానకరము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే దీని వలన, ఇలాంటి ఆలోచన వలన, ఈ డబ్బు కావాలి అనేటటువంటి విధానం వలన వ్యర్థమైన వివాదములను పెట్టుకొని పేరు గడించేటటువంటి వారు, అబద్ధాలను బోధించేటటువంటి వారు, వంచించేటటువంటి వారు, దొంగిలించేటటువంటి వారు దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క సత్యాన్ని భ్రష్టత్వానికి, భ్రష్ట మనస్సుకు అప్పగించి సత్యమును కోల్పోయి జీవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. అందులో ఇద్దరిని మీ ముందుంచాలని ఇష్టపడుతున్నాను. అపోస్తుల కార్యముల గ్రంథము పద్దెనిమిదవ ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది ఇరవై మూడు వచనాలను మనం చూసినట్లయితే, అపోస్తలులు చేతులుంచుట వలన అక్కడ అనేకులు దీవించబడుతూ దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నటువంటి సందర్భంలో ద్రవ్యమును ముంగట పెట్టి వారి ముందు పెట్టి, నేను ఎవరి మీద చేతి ఉంచితే వాడు స్వస్థత పొందినట్లు, పరిశుద్ధాత్మతో నిండబడినట్లు ఇదిగో ఈ డబ్బు తీసుకొని దేవుని వరాన్ని నాకు ఇయ్యండి అని సీమోను భ్రష్ట మనస్తత్వముతో, అనగా ఆయన ఆలోచన ఏందండి, తన దైవభక్తి అనేది తాను డబ్బు సంపాదించుకోవడం లాభ సాధనం కొరకు ఆయన మనస్సును ఆ విధంగా కేంద్రీకరిస్తూ ఉంటున్నాడు. అది చెడిపోయిన మనస్సు, అది భ్రష్టత్వము కలిగినటువంటి మనస్సుగా గుర్తించబడుతుంది. రెండవ సందర్భాన్ని మనం చూసినప్పుడు ఇస్కరియోతు యూదా మూడున్నర సంవత్సరాల యేసుక్రీస్తు పరిచర్యను ఆయన వెంబడిస్తూ అనుసరిస్తూ దినదినము వింటున్నటువంటి వ్యక్తిగా ఉన్నా తన భ్రష్ట మనస్సు అనేది తొలగిపోలేదు. తన దైవభక్తిని, తన విశ్వాసాన్ని ఏ విధంగా మలుచుకున్నాడు అంటే, సత్యాన్ని గ్రహించలేని, నిజాన్ని తెలుసుకోలేని, నమ్మలేని దౌర్భాగ్య పరిస్థితిని అనుభవించి లాభ సాధన కొరకు, డబ్బు కొరకు ఆయన తన జీవితాన్ని నష్టం చేసుకుంటున్నాడు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కూడా ఉదయకాల సమయమున విశ్వాసి అయిన నీతోటు, సేవకులమైనటువంటి నాయకులమైనటువంటి మనందరితోని మాట్లాడుచుంది ఏంటంటే, ఇదిగో మీ జీవితాలు చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తిని లాభ సాధనము కొరకు మనుషుల వివాదములను వ్యర్థములను కల్పించుకోకండి. అది చాలా ప్రమాదకరము. ఈ సీమోను అనేటటువంటి వ్యక్తి కానీ, ఇస్కరియోతు యూదా అనేటటువంటి వ్యక్తి కానీ, గేహాజీ అనేటటువంటి వ్యక్తి కానీ డబ్బు కొరకు వారు ప్రయాసపడినటువంటి ఆ ప్రయాసం ఎంత వ్యర్థమైందో మనందరికీ తెలుసు.
దైవభక్తి అనేది లాభ సాధనం కొరకు కాదండి, ఆత్మల సంపాదన కొరకు. అందుకే యవనస్తుడు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు, అయ్యా నీకొకటి కొదువగా ఉంది, నీకున్నది వదిలేసి నన్ను వెంబడించు అంటే ఆయాసంతో దుఃఖముతో ఆ దేవుని సేవను వదిలేయగలిగినాడు కానీ తన లాభ సాధనను వదిలేయలేడు. ఈరోజు చాలామంది మీ అలాంటి భ్రష్టత్వము మనస్సును, వివాదములను రేపేటటువంటి లాభ సాధనము కొరకు వాదోపవాదములు పెట్టుకునేటటువంటి బోధకులుగా, నాయకులుగా మిగిలిపోతున్నామే తప్ప నిజమైన ఆత్మల రక్షణ కొరకు నిలబడలేకపోతున్నాము అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే దేవుని వాక్యము సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండు వచనంలో జ్ఞాపకం చేస్తూ అంటుంది, ఇదిగో నేను అబద్ధ బోధకునిగా లేక అబద్ధికునిగా ఉండట కంటే వాదించేటటువంటి వ్యర్థమైన అసత్యమైనటువంటి ఈ జీవితమును దైవభక్తి లాభ సాధనము కొరకు అనుభవించడము కంటే నేను పేదవాడిగా జీవించడము, పేదవాడిగా బ్రతకడము మేలు అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నది. ఈ ఉదయకాల సమయమున దేని కొరకు దైవభక్తిని మనం ప్రదర్శిస్తూ ఉంటున్నాం? డబ్బు కొరక, పేరు ప్రతిష్టతల కొరక, గౌరవ మర్యాదల కొరక దైవభక్తిలో మనం నటిస్తున్నామేమో, జాగ్రత్త ఉండాలి అని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. క్రైస్తవ విలువలను, క్రైస్తవ గౌరవ మర్యాదలను, నీ ప్రేమను వెల్లడి చేయలేనటువంటి జీవితంలో జీవిస్తూ మేమే దైవభక్తి గలవారము అని ఇహలోకంలో చెలామణి కావడానికి లాభ సాధన కొరకు నటిస్తున్నటువంటి క్రైస్తవులమైతే మమ్మల్ని కనికరించి క్షమించి మా లోపములను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నామయ్యా. ఉదయకాల సమయమున ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. ఇదిగో నటించే దైవభక్తి నీకు ఇష్టం లేదని వారి వారి జీవితాలను మా జీవితాలను మార్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయం కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో బాధపడుచున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి మీరే కనికరించి క్షమించి లోపములను, బలహీనతలను సరిదిద్ది సమాధానము, నెమ్మదిని, దీవెనను అనుగ్రహించి దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.